హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా వేడివేడి అన్నంలో కొంచెం టమాటా పప్పు వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని, పక్కనే అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ పెట్టుకొని అలా తింటూ ఉంటే వావ్, ఆ టేస్ట్ అనేది చెప్పలేమండి. మనం రోజు చేసుకునే వంటల్లో వారానికి 2-3 సార్లైనా తప్పకుండా చేసుకునే రెసిపీ ఇది. అదే బ్యాచిలర్స్ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి చిన్న కప్పుతో 1.5 కప్పు పప్పునైతే యాడ్ చేస్తున్నాను. ఈ పప్పులోకి వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా పప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 టమాటాలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను క్యారెట్ ముక్కల్ని కూడా వేస్తున్నానండి. క్యారెట్ హెల్త్కి మంచిది కాబట్టి నేను ఎప్పుడు ఏ పప్పు చేసినా క్యారెట్ అనేది కంపల్సరీగా వేస్తాను. అండ్ ఆనియన్స్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా చిల్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి టమాటో పప్పులోకి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. అలాగే కారం కూడా 1 టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. కారము ఎందుకు తక్కువ వేస్తున్నాను అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోవాలి. చాలామంది పప్పులోకి ముందే సాల్ట్ వేసేస్తారండి. బట్ సాల్ట్ ముందే వేసేస్తే పప్పు అనేది సరిగా ఉడకదు. అందుకని చెప్పి పప్పు ఉడికిన తర్వాత మనం మెదుపుకునేటప్పుడు అందులో సాల్ట్ వేసుకుంటే పప్పు అనేది టేస్టీగా ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది కూడా. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా విజిల్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చిన తర్వాత ఇలా తీసి ఒకసారి చూసుకోవాలి. చూసారా, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇలా పప్పు గుత్తి కానీ లేదా స్మాషర్తో కానీ ఇలా పప్పుని చక్కగా మెదుపుకోవాలి. ఇలా మొత్తం అంతా పప్పు మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 1.5 స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది అసలు యాడ్ చేయలేదు కాబట్టి సరిపడా చూసుకొని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఈ పప్పుని మనం తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి ఒక 4 ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలా దంచి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయను కూడా ఇలా తాలింపులో వేసుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేస్తే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఇంగువ కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పు అంతా దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 5 మినిట్స్ ఇలా పప్పుని ఉడికించుకుంటే మొత్తం అంతా దగ్గర పడి పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో పప్పు రెడీ అయిపోయిందండి. దీనికి సైడ్ డిష్గా అప్పడాలు కానీ లేదంటే ఎగ్తో ఆమ్లెట్ కానీ వేసుకొని అలా తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కింద కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.